Hydraa chief Ranganath చిట్చాట్లో కీలకమైన విషయాలు వెల్లడించారు. ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఫిర్యాదుపై దర్యాప్తును చేపట్టామన్నారు. ఫిర్యాదులకు రసీదు పత్రాలు ఇస్తున్నామని తెలిపారు. ఇక ఫిర్యాదులపై చర్యలు ప్రారంభించామని చెప్పారు. మ్యాన్ హాట్ వాళ్లు ఎఫ్టీఎల్ పరిధిలో డంపింగ్ చేశారన్న విషయాన్ని రంగనాథ్ వెల్లడించారు. గూగుల్ మ్యాప్స్లో ఆక్రమించినట్లుగా కనిపించడం లేదని, అయినా విచారణ చేస్తున్నామని వెల్లడించారు. అక్కడ వేసిన డంప్ను తొలగించామని హైడ్రా కమిషనర్ స్పష్టం చేశారు. వంశీరామ్ మాత్రమే కాదు, ఆదిత్య, రాజ్ పుష్ప లాంటి బిల్డర్స్ కూడా డంపింగ్ చేశారని వెల్లడించారు. హైడ్రా పేరుతో సెటిల్మెంట్లు చేస్తే కేసులు నమోదు చేస్తామని రంగనాథ్ హెచ్చరించారు. ఇప్పటికే చాలా కేసులు నమోదయ్యాయని, తప్పు చేస్తే అధికారులను ఉద్యోగం నుంచి తొలగిస్తామని రంగనాథ్ వార్నింగ్ ఇచ్చారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి హైదరాబాద్ నుంచి మా కరెస్పాండెంట్ అజీం ఫోన్ ఇన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. అజీం, చెప్పండి.
అసెంబ్లీ లాబీలో హైడ్రా చీఫ్ రంగనాథ్ ఏదైతే చిట్చాట్ చేశారో ఈ చిట్చాట్ లో పలు ఆసక్తికరమైన విషయాలు చెప్పారో మనం చెప్పుకోవచ్చు. ఏదైతే గతం నుంచి కూడా మనం చూస్తున్నాం, ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఏదైతే హైడ్రాకి సంబంధించిన విషయంపై ఏదైతే కాస్త నారాజుగా ఉన్నట్టు కూడా మనకు తెలుసు. దీనిపై ఇప్పటికే ఫిర్యాదు కూడా చేశారు. హైడ్రా కమిషన్ వ్యవహరిస్తున్న తీరుపై కూడా తను పలుమార్లు విమర్శలు కూడా చేసిన నేపథ్యంలో ఈ రోజు ఏదైతే అసెంబ్లీ లాబీలో హైడ్రా చీఫ్ రంగనాథ్ చిట్చాట్ చేస్తూ పలు విషయాలను చెప్పారు. అయితే ఫిర్యాదులు చేసిన వారి అందరి అక్నాలజ్మెంట్ కూడా ఇస్తున్నాం, కానీ అనిరుద్ రెడ్డి ఇచ్చిన రోజు ఏం జరిగిందో అసలు తెలియదు అని చెప్పి కూడా తను చెప్పుకుంటూ వచ్చారు. అలాగే అనిరుద్ రెడ్డి ఇచ్చినటువంటి కంప్లైంట్ పై ఇప్పటికే ఏదైతే చర్యలు కూడా ప్రారంభించాము. అలాగే మ్యాన్ హాట్ వాళ్ళు ఎఫ్టీఎల్ పరిధిలో డంపింగ్ చేశారని కూడా చెప్పుకుంటూ వచ్చారు. ఇక గూగుల్ మ్యాప్ లో అనిరుద్ రెడ్డి ఇచ్చినటువంటి కంప్లైంట్ లో ఏదైతే వారు ఇచ్చినటువంటి మ్యాప్ లో గూగుల్ మ్యాప్ లో ఎక్కడ కూడా ఆక్రమణ కనిపించట్లేదని చెప్పి, అయినా సరే మేము విచారణ చేస్తామని చెప్పి అక్కడ వేసినటువంటి డంపును తొలగించే ప్రయత్నం కూడా చేస్తామని కూడా చెప్పారు. ఇక కేవలం ఒక మ్యాన్ హాట్ వాళ్ళే కాదు, ఏదైతే ఒక వంశీరామ్ మాత్రమే కాదు, ఆదిత్యరామ్, రాజ్ పుష్ప లాంటి బిల్డర్స్ కూడా ఏదైతే డంపింగ్ చేశారనే వార్తలు కూడా వినిపించాయి. సో ఈ నేపథ్యంలో వారిపై కూడా మేము ఏదైతే ఎంక్వైరీ చేస్తున్నాం, వారికి ఆదేశాలు ఇచ్చాం ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి అధికారులందరికీ కూడా. అలాగే హైడ్రా పేరుతో సెటిల్మెంట్ చేస్తున్న వారు ఎవరైనా ఉంటే కూడా వారిపై కూడా ఇప్పటికే కేసులు నమోదు చేశాము. ఇప్పటికే పలువురిపై కేసులు నమోదు చేసి వారిపై ఏదైతే విచారణ కూడా చేస్తున్నాము. అలాంటి అధికారులు ఉంటే ఖచ్చితంగా ఉద్యోగం నుంచి తొలగిస్తామని చెప్పి కూడా ఏదైతే హైడ్రా కమిషన్ రంగనాథ్ ఏదైతే చిట్చాట్ సందర్భంగా చెప్పుకుంటూ వచ్చారు. అయితే పలు రోజుల నుంచి కూడా హైడ్రా కమిషన్ పై Congress పార్టీ ఎమ్మెల్యే అనిరుద్ చేస్తున్నటువంటి వ్యాఖ్యలపై ఏదైతే మీడియా మిత్రులు అడిగినటువంటి చిట్చాట్ లో ఏదైతే హైడ్రా కమిషన్ రంగనాథ్ ఈ వివరాలన్నీ కూడా చెప్పారు. ఖచ్చితంగా ఎవరిని వదిలిపెట్టము, ఏదైతే అధికారులు కూడా ఎవరైనా దీన్ని ఉపయోగించుకొని ఏదైనా దందా చేయాలనుకుంటే కూడా వారిపై కూడా కఠిన చర్యలు ఉంటాయని చెప్పారు. ఇక మిగతా వారు కంప్లైంట్ ఇచ్చిన వారందరికీ కూడా అక్నాలజ్మెంట్ ఇస్తాము, ఇచ్చి దానికి సంబంధించిన విచారణ చేపట్టి విచారణ జరుగుతున్నటువంటి స్టేజ్ కూడా వాళ్ళకి తెలియజేస్తామని చెప్పి కూడా ఏదైతే రంగనాథ్ చెప్పినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. Jemima.
Right, thanks for the updates Azeem.